హాయ్ అండి, అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు అండి. నేను శ్రావణ మాసంలో ఫస్ట్ వారమే పూజ చేసుకున్నానండి. ఎందుకంటే రెండో వారం నాకు ఇబ్బందిగా ఉంటుందనేసి ఫస్ట్ వారమే చేసుకున్నాను. ఈ వారం చేసుకోవడం కూడా చాలా డౌట్స్ అయితే చేసుకున్నానండి. ఎప్పుడూ చేసుకోలేదు, ఫస్ట్ వారం చేసుకోవచ్చా లేదా అనే డౌట్స్ అయితే చేసుకున్నానండి. కాకపోతే నాకు మంచి అయితే జరిగిందండి. అది కూడా మీతో చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది సాయంత్రం తీసిన వీడియో అండి. నేను సాయంత్రం పూజ చేసుకున్న తర్వాత ప్రసాదాలన్నీ పెట్టుకుని పూజ చేసుకున్నానండి.
పొద్దుటైతే
ఇప్పుడైతే శనగలు పాలు అయితే పెట్టుకుని పూజ చేసుకున్నాను. పూజ అయితే ఈ విధంగా చాలా బాగా అయితే జరిగిందండి. నేను ఒక విషయం చెప్తాను అన్నాను కదా, నేను పొద్దుట పూజ చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా నేను ముగ్గురిని పిలుస్తాను పేరెంటాల కింద. ముగ్గురు అయితే వస్తారండి. వచ్చిన తర్వాత వాళ్ళకైతే తాంబూలం ఇస్తాను. అలాంటిది నేను పిలవని పేరెంటాలు ఇద్దరైతే వచ్చారండి. నేను నన్ను పిలవలేదు, కానీ వాళ్ళు వచ్చారు, గుమ్మాలోకి వచ్చారు. నిజంగా చాలా ఆనందం అనిపించింది. నేను ఈ పూజ డౌట్తో చేసుకున్నాను అన్నాను కదండి, ఆ డౌట్ అంతా కూడా ఒక్క నిమిషంలో పోయిందండి. నాకు అంత బాగా అనిపించింది వాళ్ళని చూసి. వాళ్ళకు కూడా కాళ్ళకి పసుపు రాసి తాంబూలం అనేది ఇచ్చానండి. నిజంగా సాక్షాత్తు ఆ వరలక్ష్మీదేవి మా ఇంటికి వచ్చింది అని అనిపించిందండి. నేను ఒకటి చెప్తానండి, ఎప్పుడూ కూడా డౌట్స్ అనేది పూజ అనేది చేయకండి. నాకు ఇప్పుడు ఇవాళ అయితే అర్థమైందండి, మనకి ఎలా నచ్చితే అలా పూజ అనేది చేసుకోవచ్చండి. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వినకండి. మీకు నచ్చినట్టుగా మీరు ఎలా చేసుకోవాలంటే అలా చేసుకోండి. ఉన్న దాంట్లోనే పూజ చేసుకోండి. ఆడంబరాలకైతే వెళ్ళకండి. ఆడంబరాలు ఎక్కువ చేసే కొలదు మనం ఇంకేం పెట్టాలి ఇంకేం పెట్టాలి అన్న ఆలోచనతో మనస్ఫూర్తిగా దేవుడికి దండం పెడతామే మానేస్తామండి. అందరూ చాలా పొరపాట్లు అయితే చేసేస్తాం. అలాంటివి ఏమీ చేయకండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.